చింటూరు మారేడుమిల్లి ఘాట్ రోడ్లో జరిగిన బస్సు ప్రమాద దృశ్యాలను చూస్తే హృదయం తరుక్కుపోతున్నది. ఇలాంటి ప్రమాదాలు చాలా జరుగుతూనే ఉన్నాయి. కానీ ఎప్పటికప్పుడు ప్రభుత్వ పెద్దలు దిగ్భ్రాంతి వ్యక్తం చేయటం, నష్టపరిహారం ప్రకటించడం అవి చేసేసి చేతులు దులిపేసుకుంటున్నారు. ప్రమాదాల్ని నివారించలేం, ఎందుకంటే చెప్పి జరగవు, అవి అనుకోకుండా జరిగేవి కాబట్టే వాటిని ప్రమాదాలు అన్నాం. కానీ అంటే ప్రమాదాల సంఖ్యను తగ్గించే దిశగా కూడా కనీసం ఎటువంటి ప్రయత్నాలు జరగట్లేదు. ఈ రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా రాత్రిపూటే జరుగుతున్నాయి. ఆ కారణం ఆ కారు డ్రైవరు, బస్సు డ్రైవరు, లేకపోతే ఇంకోటో ఇంకోటో ఏదైనా కావచ్చు. కానీ వాటిని తగ్గించే దిశగా ప్రయత్నాలు ఎందుకు చేయట్లేదు? అందులోనూ ఘాట్ రోడ్లలో ఎక్కువగా జరుగుతుంటాయి. ఎందుకంటే ఘాట్ రోడ్లలో ఎక్కువ వంపులు ఉంటాయి, సైన్ బోర్డులు కూడా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఉన్నా కూడా అవి సరిగా కనపడకపోవచ్చు. నియోన్ సైన్ బోర్డ్స్ ఉన్నా కూడా అవి కూడా ఒక్కోసారి డ్యామేజ్ అయితే కనపడకపోవచ్చు. ఎక్కువ ప్రమాదాలు ఘాట్ రోడ్లలో రాత్రి వేళల్లో జరుగుతున్నాయి కాబట్టి వీటిని తగ్గించే దిశగా ఏదైనా ఈ ట్రావెల్ రెస్ట్రిక్షన్స్ పెడితే బాగుంటుందేమోనని అనిపిస్తున్నది. రాత్రిపూట బ్యాన్ చేస్తే ట్రావెల్ ఎలా ఉంటుంది అనే విషయాన్ని పరిశీలించాలని నా మనవి. రాత్రిపూట కనీసం కొన్ని గంటలైనా లేకపోతే పూర్తిగానైనా ఏమవుతుంది రాత్రిపూట ట్రావెల్ బ్యాన్ చేస్తే? సూర్యోదయం కాగానే మళ్ళా బయలుదేరి వెళ్తారు. రాత్రిపూట ఫలానా రోడ్లో, ఫలానా ఘాట్ రోడ్లో, ఫలానా ఊళ్ళ మధ్య ట్రావెల్ బ్యాన్ ఉంది అని ముందుగా తెలిస్తే దానికి తగ్గట్టుగానే డే టైం ట్రావెల్ చేసేటట్లుగా ప్రయాణాలు చేసుకుంటారు. మరీ ఎక్కడి నుంచో వస్తున్న వాళ్ళు ఎక్కడైనా సేఫ్ సైడ్ ఆపుకొని రాత్రిపూట రెస్ట్ తీసుకొని పొద్దున్నే సూర్యోదయం కాగానే బయలుదేరి వెళ్తారు. ఏమవుతుంది దానివల్ల? కొన్ని గంటలు ఆలస్యం అవుతుంది. ప్రాణాలు ముఖ్యం కదా, అంత కొంపలు మునిగిపోయేంత ఏముంటుంది? ప్రాణాలు పోయిన తర్వాత చేయగలిగేది ఏముంటుంది? సో దానికి తగ్గట్టుగానే ప్లాన్ చేసుకొని వెళ్తారు. లేట్ అయితే అవుతుంది. కనుక రాత్రిపూట ట్రావెల్ రెస్ట్రిక్షన్స్ పెడితే కొన్ని కొన్ని చోట్లైనా కూడా కనీసం ప్రమాదాల్ని మనం పూర్తిగా నివారించలేం కాబట్టి వాటిని తగ్గించే ప్రయత్నం ఈ రెస్ట్రిక్షన్స్ ద్వారా చేయొచ్చేమోనని నాకు అనిపిస్తున్నది. ఆలోచించండి.